ఈ షుగర్కి షుగరు చాలా చిన్నది వస్తువు. ఈ ఆహారం తింటే మీకు నలభై ఐదు రోజుల్లో నన్ను నా పీక పట్టుకోండి వచ్చి మీరు, అంత ఖచ్చితంగా చెప్తున్నాను. మేము ఎన్ని ఊర్లో పెట్టామో వాళ్ళందరికీ షుగర్ నార్మల్ అయిపోయింది. దీంట్లో అతి ముఖ్యమైన విషయం, మీరు వండుకునే పాత్రలు కుండ అయి ఉండాలి. అల్యూమినియం పాత్రలో వండితే అది ఆహారం కాదు, అది ఎసిడిక్ ఫుడ్. అది మీరు అన్నం తిన్న ఆహారం అరగాలి, కొళ్ళకూడదు. దాంట్లో వండితే కుళ్ళిపోతుంది. అల్యూమినియం అనేది ఆహారానికి సంబంధించిన వండే పాత్ర కాదు. దేనికి ఉపయోగపడిన వస్తువుల్లో మనం వండుకుంటున్నాం. ప్రకృతి వ్యవసాయం చేస్తూ, దేశీ విత్తనం మీద పనిచేస్తూ, రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి సింగిల్ పాలిష్ చేసి, వితౌట్ పాలిష్ చేసి పండించి తెచ్చుకుని శ్రద్ధగా చేసిన దాన్ని అంతిమంగా ఒక అల్యూమినియం గిన్నెలో వండుకుంటే మీకు వందకి మూడు మార్కులు వస్తాయి. వందకి మూడు మార్కులు. తేన్పులు, గ్యాసు. వాళ్ళ భారతదేశంలో చాలామంది షుగర్ టాబ్లెట్లు వాడుతున్నా ఉంటున్నారు. షుగర్ కాదు, చాలామంది వాడేది గ్యాస్ సంబంధించిన టాబ్లెట్లు. ఈ గ్యాస్ దరిద్రం తాతకు లేదు, అమ్మమ్మకు లేదు, నాయనమ్మకు లేదు, ఎవరికి లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కుండల్లో వండుకున్నారు, ఇత్తడి గిన్నెలో వండుకున్నారు, కంచు గిన్నెలో వండుకున్నారు. ఇవన్నీ బరువు ఎవరితో అవుతాడని చెప్పి ఇవన్నీ మనం తగలబెట్టేశాం. అవి ఏమన్నా ఉంటే దింపండి, అటకల మించి దింపండి కిందకి. తోముకోవాలి, కూర్చుని తోముకోవాలి. టీవీ చూడమాకండి, సెల్ ఫోన్ చూడమాకండి. ఈ తోముకొని దాంట్లో వండుకోండి. మేము ఎక్కడ భోజనాలు చేసినా వాటిల్లోనే వండుతాం. ఇప్పుడు మేము భాగ్యనగరంలో చేసే భోజనశాలలో కూడా ఇత్తడి గిన్నెల్లోనే వండుతున్నాం. ఆ భోజనానికి, ఇది మనం వండిన ఆహారానికి ఈ మెటల్ చాలా ఉపయోగపడుతుంది. ఊరికే పెట్టలేదు మనోళ్ళు. బాక్సైట్ నిల్వలు ఎక్కువ భారతదేశంలో, కానీ అల్యూమినియం మన వాళ్ళు ఎవరు వాడలేదు. అల్యూమినియంలో అది బాక్సైట్ కావాలి. మరి మనం అల్యూమినియంతో మన పాత్రలు లేవు. పాతకాలంలో చూడండి, ఎవరింట్లో చూసినా సరే ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఉండేవి. అవి ఊరికే పెట్టలేదు మనోళ్ళు. ఎంత రీసెర్చ్ జరిగింది చూడండి మన భారతదేశంలో. అవి చిన్న చిన్నవి ఇప్పుడు అమ్ముతున్నారు గిన్నెలు, వాటి నెంబర్లు కూడా నేను ఇస్తాను. అది వండుకుంటే మీకు గ్యాస్ ప్రాబ్లం, బీపీ ప్రాబ్లం, అరుగుదల ప్రాబ్లం అన్నీ పోతాయి. ప్రతి ముద్ద మీరు ముప్పై సార్లు నమిలి మింగాలి. ప్రతిరోజు అంతే, ప్రతిసారి అంతే. షుగర్ తగ్గేంతవరకు ముప్పై సార్లు కాదు. ఇది యజ్ఞం. భోజనం అనేది ఒక యజ్ఞంలాగా చేయాలి. కింద కూర్చుని తినాలి, వీలైతే గొంతు కూర్చుని తినాలి భోజనం. మీకు ఓపిక ఉంటే అలా తినండి. అలా తినేవాళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఒకళ్ళే, వాళ్ళకి పొట్టలుండవు.
మనందరికి పొట్టలు పెరగటానికి కూడా మీరు అలా కూర్చుని తినండి. గంటన్నర తర్వాత నీళ్లు తాగండి. ప్రతి ముద్దని ముప్పై సార్లు నమలండి. మంచినీళ్ళు గ్లాసు లేకుండా భోజనం అయిపోద్ది. అసలు అన్నం తినేటప్పుడు గ్లాసు పెట్టకూడదు. మీరు స్పీడ్గా తినటం వల్ల ఎక్కుళ్ళు పడతాయి. మీరు ఎప్పుడైతే నమిలి తిన్నారో లాలాజలం రిలీజ్ అయ్యి స్పందిస్తుంది శరీరం. స్పందించినప్పుడు ఆ రుచికి మీకు లాలాజలం రిలీజ్ అయినప్పుడు గొంతుకు దిగుతుంది. అదే మీరు స్పందన లేకుండా తినేస్తున్నప్పుడు నీళ్ళు అవసరం పడుతుంది. నమలటం అనేది నేర్చుకోండి. ఆవు చూడండి, అడవికి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి నమిలి వస్తుంది, ఇంటికి వచ్చినాక నెమరు వేస్తుంది. భగవంతుడు మనకు ఆ సిస్టమ్ పెట్టాడా? నెమరు వేసే సిస్టమ్ లేదు కదా. అందుకనే నమలాలి మనం. నమలటం మర్చిపోయి చాలా కాలం అయింది. నేను బో వందల మందిని గమనిస్తూ ఉంటా. ఐదు ఆరోసారి మింగేస్తారు. మళ్ళీ అబద్ధం ఆడుతున్నారు, ఇప్పుడే బయలుదేరాను వచ్చేస్తున్నాను అంటాడు. ఆడు అన్నం తింటా ఉంటాడు. ఇంత కంగారుగా ఎందుకు బతకాలి చెప్పండి? ఆరాం ఆరాముగా ఆరాంగా శాంతిగా బతకాలి. ఇల్లు చేసేది ఏముండదు, ఆ కంగారు. అలా ఉండకుండా నింపాదిగా జీవించండి. తర్వాత ఎవరిని అనుకరణ చేయమాకండి దయచేసి. మీరు మీలాగా బతకండి. వాళ్ళు అది కొన్నారు, మనం ఇది కొనాలి, లేకపోతే ఇలా అనుకరణ చేసి మన జీవితాలు పాడు చేసుకుంటున్నాం. మీరు మీలాగానే ఉండాలి అంతే. ఎప్పటికీ అనుకుంటారు ఏమైనా అనుకుని ఏమవుద్ది అనుకుంటే మన వల్ల వాళ్ళు నవ్వుకున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కామెంట్ చేసుకున్నారు, వాళ్ళు మన వల్ల కొంచెం ఆరోగ్యంగా అవుతారు. ఇలా అనుకరణ చేసి బతకొద్దు. వస్తువుని పునర్వినియోగం చేయాలి. వస్తు వ్యామోహాలు తగ్గించుకోండి. ప్రతిదీ కొత్తదే కొనాలి, కొత్తదే ఉండాలి, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు. నిజానికి ఎవ్వరు ఎవరిని ఏమనుకోరు, ఎవరు కూడా ఆడు పనుల్లో ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళు ఏమనుకుంటారని. అనుకునే తీరిక కూడా ఎవరికి లేదు. అందుకనే అనవసరం ఖర్చులు మానేయండి. మీ ఖర్చులన్నీ, మీ శ్రద్ధ అంతా కూడా ఆరోగ్యం మీద, మీ కొడుకులు మనవళ్ళ గురించి ఆలోచించండి. అలా చేస్తేనే ఏదైనా భవిష్యత్తు.